Rural and urban life స్టైల్కు స్వాగతం. నా పేరు బాబ్జీ. ఈరోజు వీడియోలో black rice గురించి మీకు చూపించబోతున్నాను. ఇది సూపర్ మార్కెట్లో ఉన్నాయి, చూడండి ఎట్లుంటాయో చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ black black rice half kilo అనమాట. ఇవి మా సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. ఇవి ఇవి వచ్చేసి మనం రెగ్యులర్గా ఇప్పుడు తినేటువంటి వైట్ రైస్ అనమాట. ఇవి వైట్ రైస్ వైట్గా ఉన్నాయి, ఇవి black rice. ఈ వైట్ రైస్ మనం తినేది మనం రెగ్యులర్గా తింటున్నాము. దీంట్లో తినడం వల్ల మనకు శక్తి వస్తుంది. కానీ ఈ black రైస్లో మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. ముందుగా మనం black rice మన ఇండియాలో లేదు. ఇది ఈ బ్లాక్ వైట్లో నుండి black rice రెడీ చేసినారు. ఎట్లా అంటే జన్యు మార్పిడి చేయడం వలన ఈ black rice అనేది రెడీ అయినాయి. ఎక్కువగా Japan, China, Malaysia, Indonesia, Vietnam, Cambodia లాంటి తూర్పాసియా దేశాలలో ఇవి బ్లాక్. హాయ్ వాస్, ఈ black rice అనేది మొట్టమొదట చైనాలో పండించినారు. ప్రజెంట్ అయితే జపాన్లో, మలేషియాలో, ఇండోనేషియాలో, ఫిలిప్పీన్స్లో, కంబోడియాలో రకరకాల తూర్పాసియా దేశాల్లో పండిస్తున్నారు. వీటిల్లో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. మెయిన్ ముందు ఈ చైనాలో వచ్చేసి ఈ సాధారణ ప్రజలు ఈ నల్ల బియ్యం తినకుండా నిషేధించినారు. తర్వాత ఎందుకు నిషేధించినారంటే వీటిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి, దీనిలో శక్తి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇది శక్తి బాగా రాజులకే ఉండాలని వాళ్ళు సాధారణ ప్రజలు నిషేధించినారు. ప్రజెంట్ అందరూ తింటూ ఉన్నారు. మన భారతదేశంలో వైట్ రైస్ మాత్రమే తింటాము. ఇప్పుడిప్పుడు మాత్రమే black rice వస్తున్నాయి. black రైస్లో మనకి ఎన్నో ఆరోగ్యకరమైన ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ black rice మనం తినడం వలన మెదడు అనేది బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తర్వాత కంటి చూపు కూడా పెరుగుతుంది. తర్వాత గుండె గుండెకు బలాన్ని ఇస్తుంది, బీపీని కంట్రోల్లో పెడుతుంది. తర్వాత మనలో ఉండే కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. దీంట్లో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. మనకు రోగ నిరోధక శక్తి కూడా దీంట్లో తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి black రైస్ను ఎక్కువ తినమని మనకు డాక్టర్స్ మనకు చెప్తూ ఉంటారు. ఇది మామూలుగా కేజీ వచ్చేసి నైంటీ రూపీస్ వరకు ఉంటుంది. మా నైన్ నైన్ వన్ సెవెంటీ రూపీసా కేజీ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ అంట. కాబట్టి మనం కూడా వీలైన అప్పుడప్పుడు మనము black రైస్తో మనం అన్నం చేసుకుని తింటూ ఉందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.